హాయ్, హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను వీడియో పెట్టక చాలా రోజులు అవుతుందని అయితే చెప్తున్నాను కదా మీకు. నేనైతే ఈ మధ్యన ఒక పని పైన అయితే బిజీగా ఉన్నాను. అదేంటో మీకు కూడా చెప్తాను చూడండి. ఇక్కడ ప్రొడక్ట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే హోమ్ నీడ్స్, హెల్త్ సప్లిమెంట్స్, ఇంకా బ్యూటీ కేరు, అగ్రికల్చర్ పైన అయితే దీంట్లో ఉంటాయండి. ఇక్కడ బెనిఫిట్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. అవి ముందు ముందు వీడియోస్లో ఏంటి ఎలా అనేది చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవడానికి కూడా ఎలా చేయాలి ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇక్కడ అంతా గెలిచిన వాళ్ళు అనమాట, ఇక్కడ కనిపిస్తున్నారు కదా. ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళ ఫొటోస్ మీకు చూపిస్తున్నాను చూడండి. వీళ్ళను మీరు డైరెక్ట్ కూడా చూడొచ్చు అనమాట. ఈ వీడియో చూసాక మీకు చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే, చేయాలనుకుంటే నీ మీకైతే చెప్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. మీకు చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మెసేజ్ అయితే చేయండి. ఇది నెట్వర్క్ మార్కెట్ అనమాట, డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్. ఇది ఏంటి ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది జస్ట్ నేను ఏం చేస్తున్నాను, ఎందుకు బిజీగా ఉన్నాను అయితే మీకు చూపిస్తున్నాను. Thank you అండి, నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.